హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మరో కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు అయితే సండే స్పెషల్గా మటన్ బిర్యానీ చేస్తున్నాను అనమాట. సో నేను ఎలా చేస్తాననేదో మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా మటన్ బిర్యానీకి ముందు మనం ఒక పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇదే బిర్యానీకి మెయిన్ అనమాట. సో ఇంకా ముందుగా ఒక చిన్న జార్ తీసుకొని అందులో ఒక రెండు మూడు పచ్చిమిర్చి, తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక రెండు టమాటాలు వేసి పేస్ట్ చేసుకోవాలి. ఇది నేను కిలో క్వాంటిటీకి చెప్తున్నాను. కిలో కిలో మటన్ తర్వాత ఒక కిలో రైస్కి పేస్ట్ చేసి పెట్టుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని మనము ముందుగా మటన్ మ్యారినేట్ చేసి పెట్టుకోవాలన్నమాట. అందుకని చెప్పి ఒక బౌల్ తీసుకొని అందులో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి మటన్ ముక్కలు వేసుకోవాలి. మటన్ ముక్కలు అనేటువంటివి మరీ పెద్దగా ఉండకూడదు, మరీ చిన్నగా ఉండకూడదు. మీడియంగా ఉంటే తినటానికి కూడా బాగుంటాయి, ఉడికేటప్పుడు కూడా బాగా ఉడుకుతాయి అన్నమాట. సో మీడియం తీసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక నేను కేజీ తీసుకున్నాను కాబట్టి మటన్ నేను హాఫ్ కిలో ఒక అర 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 లీటర్ ప్యాకెట్ ఉంటుంది కదా, దాని మీద ఇంకొంచెం ఎక్కువ పెరుగు వేసాను అనమాట. తర్వాత ముందు వీడియోలో ముందుగా చూపించాను కదా పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలని, ఆ పేస్ట్ వేసుకున్నాను. ఆ తర్వాత దీంట్లో కొంచెము జీరా పౌడర్ వేసాను, గరం మసాలా, మటన్ మసాలా వేసాను. తర్వాత దీంట్లో బిర్యానీ మసాలా కూడా యాడ్ చేశాను అనమాట. ఇవన్నీ బయట షాప్స్లో కూడా దొరుకుతాయి, మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది లేదు అనుకుంటే బయట షాప్స్లో కూడా దొరికితే తెచ్చుకోవచ్చు. ఆ తర్వాత ధనియా పౌడర్ వేసుకున్నాను. తర్వాత దీంట్లో కొంచెం పుదీనా ఆకులు వేసాను. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర ఆకులు వేసాను. తర్వాత ఇందులో ఓ రెండు నుండి మూడు పచ్చిమిర్చి చీల్చి వేసాను. ఎందుకంటే కారం కూడా వేసా వేస్తాము, దట్టు రైస్లో కూడా పచ్చిమిర్చి వేస్తాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి కారం అనేది. ఆ తర్వాత ఇందులోనే ఉప్పు కూడా వేసుకున్నాను. ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకున్నాను. కారం అనేటువంటిది ఎప్పుడు కొంతమంది two tablespoons, three tablespoons అని చెప్తారు, కానీ అది ఏంటనేది మన మనం ఎంత తినగలుగుతాము కారం అనేది మన టేస్ట్ మనకే తెలుస్తుంది కాబట్టి మనం ఎంత కారం తినగలిగితే అంత కారం వేసుకోవాలి. దానికి స్పెసిఫిక్గా ఇంత అని చెప్పలేము. సో అలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకోవాలండి. స్పూన్తో కలిపితే ఏంటంటే అంత బాగా కలవదు, అందుకని మన దానికంటే బెటర్ ఏంటంటే మనం హ్యాండ్స్ వాష్ చేసుకొని మంచిగా హ్యాండ్తో కలిపితే ఆ మసాలాలన్నీ ముక్కలకు కూడా బాగా పడతాయి అన్నమాట. సో ఎప్పుడైనా సరే హ్యాండ్తో కలపడానికి ట్రై చేయండి. ఇలా మసాలాలు మనం వేసిన మసాలాలన్నీ ముక్కలు పట్టేలాగా ఇలా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై ఆనియన్స్ ఫ్రై చేస్తాం కదా, ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ మిగులుతుంది కదా, ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఒక పెద్ద స్పూన్తో ఒక రెండు రెండు నుండి రెండున్నర స్పూన్లు వేసుకోవాలి. ఒక గుంటె గుంటె గరిటె ఉంటుంది కదండి దోసపిండిలు వేసేది, అలాంటి గరిటెతో ఒక రెండు నుండి రెండున్నర గరిటెలు వేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసి కలుపుకోవాలి. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలండి, లెమన్ అనేటువంటిది ముందు మసాలాలు కలిపాం కదా అప్పుడే వేసుకోవాలి. బట్ నేను మర్చిపోయాను, నాకు అప్పుడే గుర్తు వచ్చింది, అందుకని చెప్పి లాస్ట్లో వండబోయే ముందు నేను కలిపాను. బట్ మ్యారినేట్ చేసినప్పుడే మీరు లెమన్ అనేది వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా? నేను అప్పుడు మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు కలిపాను, మీరైతే చూసి స్టార్టింగ్లోనే కలిపేసుకోండి. ఓకేనా? ఇంకా ఇలా కలిపేసుకున్న కలిపేసుకోవాలి. కలిపేసి ఒక half an hour to one hour పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి హాఫ్ అన్ అవర్ నుండి వన్ అవర్. లేదు నైటే ఇలా మ్యారినేట్ చేసుకు పెట్టుకుంటే ఇంకా బిర్యానీ ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. అంత టైం లేదు అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ నుండి వన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనము ఒక కుక్కర్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ ఆయిల్ వేసేసుకొని, ఆల్రెడీ దీంట్లో ఆయిల్ వేసాం కాబట్టి కొంచెం లైట్గా ఆయిల్ వేసేసి జస్ట్ కొంచెం ఉల్లిపాయలు వేసుకొని అవి కొంచెం ఫ్రై ఫ్రై అయ్యి అవనివ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ ఉంది కదా, అది వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని మంచిగా ఒక ఒక ఐదు నిమిషాలు ఇలాగే ఉడకనివ్వాలి. ఏంటంటే ఈ మసాలాల్లో కొంచెం పచ్చివాసన పోయి వాటర్ ఊరుతూ ఉంటుంది కదా, అలా అయ్యే వరకు వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు ఇలాగే ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఐదు నిమిషాలు ఉడికి ఇట్లా వాటర్ ఊరుతుంది కదా, ఇలాంటి టైంలో కుక్కర్కి ప్రెషర్ పెట్టేసేసుకోవాలి. ప్రెషర్ పెట్టేసుకొని ఒక లేత మాంసం అయితే రెండు మూడు విజిల్స్ సరిపోతుంది. లేదు బాగా ముదురు మాంసం అంటే ఒక నాలుగైదు విజిల్స్ వరకు వచ్చే వరకు ఉంచుకొని ఇంకా దింపేసుకోవడమే అనమాట. ఈ ప్రెషర్ పోయాక కర్రీ ప్రిపేర్ అయి ఉంటుంది కదా, దాంట్లో మనం ముక్క ఉడికిందా లేదా అని చూసుకొని ఉడికితే ఇంకా పక్కకు పెట్టేసుకొని ఇంకా తర్వాత మనము బిర్యానీకి రైస్ అనేటువంటిది ఉడకపెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలాగే ఒక గిన్నె పెట్టుకొని, నేను ఒక కిలో రైస్ తీసుకుంటున్నాను అందుకే పెద్ద గిన్నె పెట్టాను. ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ పోసుకొని వా వాటర్లో వేడెక్కాక అందులో కొంచెం ఉప్పు వేసి కలుపుకోవాలి. రై మనం రై కా ఉప్పు అనేటువంటిది ఆల్రెడీ మ్యారినేట్ చేసిన కూరలో వేసాం కదా అనుకుంటే అది కూరకు మాత్రమే, మనం ఇప్పుడు వేసే ఉప్పు మాత్రం రైస్కి కాబట్టి దేని దానికే కాబట్టి దీంట్లో కూడా రైస్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత గరం మసాలాలన్నీ వేసుకోవాలి, తెలిసిందే కదా, చెక్క, లవంగాలు, జాజికాయ, జాపత్రి ఇలా అన్నీ వేసేసుకోవాలి. బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి, బట్ ఆ రోజు నేను మర్చిపోయాను, వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
తర్వాత కొంచెం రెండు మూడు పచ్చిమిర్చి మజ్జిగ కోసి ఇలా స్లిట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేస్తే మంచిది. ఎందుకంటే మనం ఇట్లా రైస్ ఉడికించినప్పుడు ఇప్పుడు రైస్ ఉడికించిన తర్వాత వారుస్తాం కదండి, అలాంటి టైంలో ఏంటంటే అవి మెతుకులు ఒకదానికి ఒకటి అతుకుపోకుండా పొడి పొడిలాడుతూ ఉంటాయి అని చెప్పి ఇలా ఆయిల్ పోస్తారనమాట. ఆయిల్ పోస్తే గింజ అనేటువంటిది అతుక్కుపోకుండా పొడి పొడిగా ఉంటుంది అనమాట. సో ఇలా ఆయిల్ బాగా బాయిల్ అయ్యాక అందులో ముందుగా మనము ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టినటువంటి బాస్మతి రైస్ని వేసుకొని ఉడికించుకోవాలి అన్నమాట. ఇలా మధ్య మధ్యలో వీడియోలో చూపించిన విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటే ఏమవుతుందంటే రైస్ బాగా ఉడుకుతుంది అనమాట. ఇలా ఒక సెవెంటీ సిక్స్టీ టు మచ్చ సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా మనం మెతుకు పెట్టుకుంటే ఇలా ఇరిగిపోయేలాగా అంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. అలా ఉడికించేసుకొని ఇంకా వాటిని వడ వడగిన్నె ఉంటుంది కదండి, చిల్లులు గిన్నె, దాంట్లోకి వార్చేసుకోవడమే అన్నమాట. నేనైతే ఎప్పుడు ఈ స్టైల్లో చేస్తానండి. నేను ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుందామని మాత్రమే ఈ వీడియో చేస్తున్నానండి. ఓకేనా? ఎవరికైనా యూస్ఫుల్ అయితే మంచిదే కదా. అలా రైస్ కూడా ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా మనం దమ్కి పెట్టేసుకుందామండి. దమ్కి పెట్టుకోవడానికి మనం ఏ ఏ గిన్నెలో అయితే రైస్ దమ్ పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలో ఇలా మనం చెప్పాం ఇందాక వండుకున్నాం కదండి మటన్ కూర కుక్కర్లో, అది ఇలా వేసేసుకోవాలి. ఒక లేయర్ వేసేసుకొని మంచిగా ఇలా ఒక లేయర్ గ్రేవీతో పాటు వేసేసుకొని ఇంకా రైస్ వేసుకోవాలి. ముందు మనం ఉడకబెట్టుకున్నటువంటి రైస్ ఒక లేయరు వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మంచిగా అన్ని వైపులా రైస్ పడేలాగా వేసుకుంటూ మంచిగా సెట్ చేసుకోవాలి. ఇలా వన్ ఒక లేయర్ మటన్ కర్రీ వేసాం తర్వాత తర్వాత ఒక లేయర్ రైస్ వేసాం కదా, మళ్ళీ ఇప్పుడు ఇంకొక లేయర్ మటన్ వేసుకోవాలి. మటన్ కర్రీ గ్రేవీ వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే రైస్లు అన్నిటికీ ఈ మసాలా అనేది పడుతుంది. అదే అడుగున మొత్తం వేసేసి పైన రైస్ రైస్ వేసామనుకోండి, కొంత రైస్కి మాత్రమే పడుతుంది, కొంత రైస్కి పట్టదు. అందుకని చెప్పి ఇలా లేయర్గా వేసుకుంటే ఏంటంటే రైస్ మొత్తానికి కూడా ఈ మసాలాలు పట్టి బిర్యానీ అనేటువంటిది చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. చూసారు కదా, ఇంక ఇలా వేసేసిన తర్వాత ఇంకా పైన ఇంకొక లేయర్ రైస్ వేసేసుకోవాలన్నమాట. ఇంకా ఇంకొక లేయర్ రైస్ వేసేసుకొని మంచిగా సెట్ చేసేసుకోవాలి.
ఇలా మొత్తం మంచిగా రైస్ మొత్తం వేసుకొని ఇలా మంచిగా సెట్ చేసుకున్న తర్వాత దీని మీద కొంచెము కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలరు మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అది ఆప్షనల్ అనమాట. కొంచెం కలర్ వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి నేను వేసాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు, అది ఆప్షనల్. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. తర్వాత దీని మీద కొంచెం నిమ్మరసం అనేటువంటిది వేసుకోవాలి. నేను ఒక వన్ లీటర్ నిమ్మరసం వచ్చి ఒక ఒక నిమ్మకాయకి ఎంత రసం వస్తుందో అంత రసం వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం గ్రేవీ మిగిల్చుకొని అది ఇలా పైన వేస్తే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది అనమాట. ఆ తర్వాత దీని మీద ఏంటంటే ఇంకొంచెము నెయ్యి కూడా వేసుకోవాలి. నేను అది నెయ్యి నెయ్యి వేయటం మర్చిపోయాను, ఆ తర్వాత యాడ్ చేశాను, ఆ క్లిప్ తీయటం మర్చిపోయాను, అందుకే ఇప్పుడే చెప్పేస్తాను. దీని మీద వే నెయ్యి కూడా వేసుకుంటే, నెయ్యి మనం ఎంత ఎక్కువ వేసుకుంటే బిర్యానీకి అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా వేసుకొని దమ్ పెట్టేసుకొని ఒక పది పదిహేను నిమిషాల పాటు దమ్ పెట్టేసుకొని దించేసుకుంటే tasty tasty mutton biryani ready అయిపోతుందండి. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe to my channel. Thanks for watching.